గారు రాసిన కీర్తనలు. యాసాబు రాసిన కీర్తనలో మొట్టమొదట వచనాన్ని మనం చదువుకుందాం. ఇక్కడ అంటున్నాడు, నా జనులారా,
నా బోధకు చెవియొగ్గుడి.
దేనికంట? బోధకు. బోధ అంటే ఏంటి? దేవుని వాక్యమే బోధ అన్నమాట, బోధించటం. నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి. నేను నోరు తెరిచి ఉపమానము చెప్పేదను, గూఢ వాక్యములు నేను తెలియజెప్పేదని అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమల తండ్రి, దయగల నాయన, మీ కొందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఇంతవరకు నాయన బిడ్డలు ప్రభువ, ఈ డెబ్బై ఎనిమిదో కీర్తన డెబ్బై రెండు వచనాలు ఎంతో ఓర్పుగా బిడ్డలు చదివారు ప్రభువ. చదివిన బిడ్డలను దీవించండి, చెప్పగలని బిడ్డలను ఇంకా దీవించండి. ఇంకా చదగల వారిని, చెప్పగలిగిన వారిని సంఘంలో విస్తరించి లేవనెత్తండి అయ్యా. ఇంకా పొల్లు పోకుండా, తప్పులు పోకుండా చక్కగా చదవటానికి కృప దయచేయండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ఈ మాటలో ఉన్న భావాన్ని మాకు తెలియజేసి మేమందరం ఈ మధ్య ఈ ఉదయకాల సమయంలో సాక్షిగా ఉండటానికి మీ కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. చాలా మంచిది. మీ అందరికీ దేవుని పేరట వందనాలు. సమయం ఎంతైనా కూడా ఇంకా సమయాన్ని మనమే దొంగిలించుకుంటున్నాం. దేవుని సమయాన్ని మనం దొంగిలించకూడదు. దేవుని సమయాన్ని మనం దొంగిలిస్తే మనం ఏమవుతాం చెప్పండి? దొంగలం అవుతాం. ఎవరి దృష్టిలో దొంగలం అవుతామంటే దేవుని దృష్టిలో దొంగలం అవుతాం. ఎందుకంటే ఆరు దినాలు నీకు ఇచ్చాడు, ఏడు దినం అయింది. ఆరు దినాలు అయినప్పుడు, ఏడు దినం మందైనప్పుడు, దేవుంది అయినప్పుడు ఆరు దినాలు మనకిచ్చాడు, ఏడు దినం అయింది. ఏడు దినం నా యొద్దకు రండి అన్నాడు. ఎందుకు రమ్మనంటే నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. ఎందుకు ఆశీర్వదిస్తానంటే ఇది ఆశ్రయించబడిన దినము. ఏ దినం ఇది? ఆశీర్వదించబడిన దినం, అంటే దీవించబడిన రోజు ఇది. దీవించబడిన రోజు, ఆశ్రయించబడిన రోజు కనుక ఈ రోజుని ఎంత ఎంప్లాయీస్ అయినా సరే మానేసేసి దేవుని సన్నిధికి వెళ్ళిపోతారు. వాళ్ళు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల రూపాయలు ఉద్యోగస్తులైనా సరే, నెలకు మూడు లక్షల రూపాయలు ఉద్యోగం అయినా, పది లక్షల రూపాయలు ఉద్యోగం అయినా వాళ్ళు మానేస్తారు. మానేసి ముందు దేవుని సన్నిధికి వెళ్ళి కనీసం ఒక గంట అన్న దేవుని సన్నిధిలో గడుపుతారు. ఎందుకంటే ఇది ఆశీర్వదించబడిన దినము. ఈ దినమును చూడలేక ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు. అమ్మా బాబుని తీసుకెళ్ళండి. కనుక కాలగర్భంలో ఎంతోమంది కలిసిపోయారు, ఎంతోమంది చెరసాల్లో, చెరసాలు అంటే జైల్లో మగ్గిపోతున్నారు, ఎంతోమంది హాస్పిటల్ అల్లాడిపోతున్నారు వ్యాధులతో. దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చి మన కుదురుగా ఇంటికాడ పెట్టాడు. కుదురుగా ఉన్న మనం అందరం కూడా దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఒక గంట మనం నియమించుకున్న ఆ గంట మన దేవుని సన్నిధిలో గడిపితే దేవుడు ఆశీర్వాదం మన మీదకు వచ్చును గాక. దాన్ని మనము దొంగతనం దొంగతనం చేస్తే అయ్యని రాలేదనుకో, మనం దొంగలైపోతాం కనుక దొంగకి ఎప్పుడు భయమే. దొంగకి ఇంట్లో ఏమి ఉండవు, ఎప్పుడు అయిపోతాయి, ఎప్పుడు ఎప్పుడు అయిపోతాయి. ఎందుకని కష్టపడ్డాయి కాదు కదా. కనుక మనం దొంగలుగా ఉండొద్దు దేవుని సన్నిధిలో. కనుక దొంగల్ని కొట్టివేస్తాడు రేపు కడవరి దినాల్లో దొంగల్ని కొట్టివేస్తాడు. అంటే పరలోక రాజ్యాన్ని పోనీయకుండా కొట్టేస్తాడు. అందుకే ఈ వాక్యమంతా ఆశా భక్తుడు తన పితరులైన ఇశ్రాయేలు గురించి ప్రజలకు తెలియపరిచాడు. ఈ పిల్లోడిని అరితెట్టగమ్మాయి, పిల్లోడిని తీసుకెళ్ళండి, అందరూ వినొద్దా వాక్యం, తీసుకెళ్ళండి. కనుక ఈ విషయాలన్నీ కూడా దేవుని దేవుని వాక్యాన్ని ఇశ్రాయేలు ప్రజలు అంటే మన పితరుల గురించి ఐగుప్తులో ఉన్నప్పుడు జరిగిన సన్నివేశాలన్నీ కూడా, ఐగుప్తులు ఉన్నప్పుడు, అరణ్య మార్గంలో ఉన్నప్పుడు ఆ సన్నివేశాలన్నీ కూడా ఆశా భక్తుడు తన ప్రజల ఇశ్రాయేలుకి మళ్ళా బోధిస్తూ ఉన్నాడు. ఎంత బోధించిన, ఎంత దేవుడు ఎంత ప్రేమించినా కూడా వాళ్ళు ఇంకా తిరుగుబాటు చేస్తానన్నాడు. ప్రజలందరూ తిరుగుబాటు, అద్భుతాలు చూస్తున్నారు, ఆశ్చర్యకాలు చూస్తున్నారు, మహత్కాలు చూస్తున్నారు. నిజంగా వాళ్ళకంట పెట్టిన భోజనం అంట దేవదూతలు తినే భోజనం పెట్టాడు దేవుడు. ఎంత ప్రేమ అండి దేవుడికి ఇశ్రాయేలు ప్రజల మీద. ఏ భోజనం పెట్టాడు? భూసమైన భోజనం కాదంట అది, దేవదూతలు తినే భోజనం. ఆ భోజనం మనం కూడా పరలోకం వెళ్ళినప్పుడు తింటాం. దేని స్తోత్రం, హల్లెలూయా. పరలోకం వెళ్ళినప్పుడు దేవుడు కూడా మనకు ఆ భోజనం పెడతాడు, ఈ భోజనం ఉండదు. క్రొత్త ఆకాశము క్రొత్త భూమి ఉంటుంది, నూతన యెరూషలేము ఉంటుంది. కనుక క్రొత్త ఆకాశం మీద క్రొత్త భూమి మీద ఆ నూతన యెరూషలేములో ఉండే ప్రజలు అన్నమాట. అవి మూడు సబ్జెక్టులు అన్నమాట. మూడు సబ్జెక్టులు. క్రొత్త ఆకాశంలో కొంతమంది ఉంటారు, క్రొత్త భూమి మీద కొంతమంది ఉంటారు, క్రొత్త నూతన యెరూషలేములో కొంతమంది ఉంటారు. అది ఒక సబ్జెక్ట్ అన్నమాట. అంటే దాని గురించి యేసుప్రభు వారు ఉపమానం చెప్పాడు. ఉపమాన భావంగా విత్తనాలు చెప్పాడు. విత్తనాలు కొన్ని చెప్పండి, ఇప్పుడు విత్తనాలు తీసి ఏం చేశాడు? కొన్ని త్రోవ పక్కన వేసాడు, ఎందుకు వేసాడు? త్రోవ పక్కన ఉండేవారు ఎవరంటే వాక్యం వింటారు కానీ అది అప్పుడే మర్చిపోతారు. అంటే అప్పుడు అప్పు అపవాది వచ్చి ఆ విత్తనం, వాక్యం విత్తనాన్ని ఎత్తుపోయేది కనుక వాళ్ళ దగ్గర వాక్యం నిలవదని. రెండోది రాతి నేలను వేసాడు, లేదా ముళ్ళ పొదలు వేసాడు. ముళ్ళ పొదలో మొలిసిద్ది విత్తనము, కానీ అది ఎదిగిన తర్వాత ముళ్ళంట పైకి ఎదగకుండా అనిచేసిద్దంట. అంటే దాని భావం ఏంటంటే కొంతకాలం దేవుని సన్నిధిలో బాగానే సాగుతారు, దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఇక ధనం మీద, ఆస్తుల మీద, అంతస్తుల మీద, విస్తారం ఉండేసరికి వాటి మీద వ్యామోహం పడిపోయి ఇక మనం మందిరానికి వెళ్తే ఎట్టాగు, మరి ఈ ఆస్తి ఏమైద్ది, లేకపోతే డబ్బు ఏమైద్ది, పశువులు ఏమవుతాయి, లేకపోతే ఇవి ఏమవుతాయి అవి అవుతాయి అని చెప్పి వాటిని లెక్కేసుకుంటా వాటిని చూసుకుంటుంటారంట. కానీ వాటిని చూసుకుంటుంటారు కనుక దేవుని సన్నిధి రారు కనుక వాళ్ళు అణిగిపోతారు. అంటే నిష్ఫలం, అంటే ఇక వాళ్ళు ప్రయోజనం లేకుండా ఉండిపోతారని అర్థం. హల్లెలూయా. అయితే మూడోది ఏంటంటే రాతి నేల అన్నాడు. రాతి నేల పడిన విత్తనం అంటే రాతి నేల పడిన వాళ్ళు కొంతకాలము ఆ మొలుస్తారు, రెండు మూడు ఆకులు వేస్తారు. ఏరు లేనందున ఎండ ఇస్తారు ఎండిపోయి ఏమైపోతారు చెప్పండి? మాడిపోతారు. ఇక నాలుగవది మంచి నేల పడినవారు. మంచి నేల పడినవారు ముప్పదంతులు అన్నాడు. ఎంతమంది? మంచి నేల పడ్డవారు ముప్పదంతులు, అంటే ముప్పదంతులుగా ఆశీర్వదించబడతారు. ముప్పదంతులు ఆశీర్వదించబడేవారు క్రొత్త భూమిలో ఉంటారు. ఎక్కడుంటారు చెప్పండి? ముప్పదంతులు ఆశ్రయించబడిన వాళ్ళు కొత్త భూమిలో ఉంటారు. అరదంతులుగా ఆశ్రయించబడిన వాళ్ళు క్రొత్త ఆకాశంలో ఉంటారు. ఎక్కడుంటారు చెప్పండి? క్రొత్త ఆకాశంలో ఉంటారు. నూరంతలుగా ఫలించేవారు ఎక్కడ ఉంటారంటే నూతన యెరూషలేమని పరలోక పట్టణంలో ఉంటారన్నమాట. దాన్ని ఇరవై ఒకటో ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము మొట్టమొదటిలో చెప్పాడు ఆ మాట. ఆడ కొత్త ఆకాశం,
అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని.
అక్కడ అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూసితిని.
మొదట ఆకాశమును మొదట భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు.
మొదట ఆకాశం మొదటి భూమియు గతించిపోయెను, సముద్రము ఇక లేదు.
మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు
మరియు అది నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని వద్ద నుండి దిగవచ్చుట చూసింది.
అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని చూచితిని.
అంటే మూ ఈ మూడు పాయింట్లు అన్నమాట. మూడు పాయింట్లు. ముప్పై వందలుగా ఫలించే వాళ్ళు క్రొత్త భూమిలో ఉంటారు. అరవై వందలుగా ఫలించే వాళ్ళు క్రొత్త ఆకాశంలో ఉంటారు. నూరంతులు ఫలించే వాళ్ళు నూతన యెరూషలేముని పరిశుద్ధ పట్టణంలో ఉంటారు. మరి నీవు ఈ ముగ్గురిని ఆశీర్వదించాడు. ఏది? మంచి భూమిలో ప ఇత్తనం, ఇత్తనం అనగా వాక్యం. ఎవరిలో? నీ హృదయం అనే భూమిలో పడి నువ్వు ముప్పొందులు మొలిసేనా నీకు ఆశీర్వాదం ఉంది. ఎక్కడ ఉంటావంటే కొత్త భూమిలో ఉంటావు. నువ్వు అరదంతులుగా ఆశ్రయించబడ్డావు అనుకో, క్రొత్త ఆకాశంలో ఉంటావు. నువ్వు నూతంతులుగా ఆశ్రయించబడ్డావు అనుకో, నూతనమైన యెరూషలేము అనే పరిశుద్ధ పట్టణంలో ఉంటావని వాక్యం సెలవిస్తుంది. ఇవన్నీ చదువు చెప్పాలంటే చాలా విషయాలు ఉంటాయి కనుక చెప్ప కనుక మనం నేర్చుకోవాలి. కనుక అందుకని ఇక్కడ అంటున్నాడు, ఆనాడు ఆశా భక్తుడు ప్రజలకు బోధించాడు. వాళ్ళు ఆ బోధ విని కూడా, అటువంటి బోధ విని కూడా వాళ్ళు దేవునికి విరోధంగానే జీవించారు. ఈనాడు కూడా ప్రజలు ఎంత బాధ ఉన్నా కూడా దేవునికి ఎట్లా ఉన్నారంట, విరోధంగానే జీవిస్తున్నారు. కానీ దేవునికి ఇష్టమైన జీవితము జీవించలేదు. కనీసం ముప్పంతులుగా నువ్వు ఫలిస్తే, నువ్వు ముప్పంతులుగా ఉంటే క్రొత్త భూమిలో ఉంటావు. ఎక్కడుంటావు? క్రొత్త భూమిలో ఉంటావు. ఈ భూమి ఉండదు కనుక అది క్రొత్త భూమి. ఆ భూమిలో నివసిస్తానికి దేవుడు వెయ్యాళ్ళ పరిపాలనలో ఉంటావు. హల్లెలూయా. ఏంటావు? వెయ్యాళ్ళ పరిపాలనలో ఉంటావు. దేవునికి మహిమలుగును గాక. కనుక మరి ఉండే స్థితి రావాలి. దాన్ని చెప్పిన ఎవరు చెప్పినప్పుడు, ఆశాభక్తులు చెప్పినప్పుడు కూడా ప్రజలు లెక్క చేయలేదు. తర్వాత యేసు ప్రభు వారు వచ్చి బోధ చేశారంట. యేసు ప్రభు వారు వచ్చి బోధ చేసినా కూడా వాళ్ళు లెక్క చేశారా? యూదులు లెక్క చేయలేదు. ఆ మాట కూడా మీకు జ్ఞాపం చేస్తాను చూడండి. యోహాను సువార్త ఏడో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చదవండి. యోహాను సువార్త
సగము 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 పండుగైన
ఏడో అధ్యాయము. అది అప్పటికి యెరూషలేములో పండుగ జరుగుతుంది.
యేసు దేవాలయమునకు వెళ్ళి
పండుగ జరుగుతున్నప్పుడు సగం పండుగ అయిపోయింది. సగం పండుగ అయిన తర్వాత యెరూషలేములో దేవాలయంలోకి యేసుప్రభు వారు వెళ్ళి ఏం చేస్తున్నాడంట?
వెళ్ళి బోధించుచుండెను.
ఆయనకి బోధిస్తున్నాడంట.
బోధి యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనిన
యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని,
చదువుకొనిన కొనని
చదువుకున్న ఆయన కాదు యేసయ్య, చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యము వచ్చినని చెప్పుకొనిరి.
చదువుకొనని ఇతనికి పాండిత్యం ఎట్లు వచ్చెనని చెప్పుకొనిరి. అందుకు యేసు, నేను చేయబోవు బోధ
అందుకు యేసయ్య అంటాడు, ఇప్పుడు నేను చేసే బోధ అది నన్ను పంపిన వాందంటే దేవుడు, తండ్రి పంపాడు కనుక ఆయన బోధ చేస్తాను, నేను కాదు.
నాది కాదు, నన్ను పంపిన వానిదే.
నాకు చదువు లేదు, నాకు పాండిత్యం లేదు. ఆయన ఏం చెప్పమంటున్నాడు అదే చెబుతున్నాను. ఆయన నాకు బోధిస్తున్నాడు, ఆ బోధ నీకు ఎత్తుకొచ్చి మీకు చెబుతున్నానని చెప్పి ఎవడైనాను ఆయన చిత్తము చొప్పున
ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ
చేయ
నిశ్చయి కొనిన ఎడల
నిశ్చయించుకుని ఎడల
బోధ దేవుని వలన కలిగినదే దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేను బోధిస్తున్నానో వాడు తెలుసుకొనును.
ఈ బోధ అది దేవుని వల్ల కలిగిందో లేక నీ అంతట నేనే బోధిస్తున్నానో వారు తెలుసుకుంటారు. కనుక ఎవరు బోధిస్తున్నారు తెలుసుకునే వారికి ఉండాలి. ఈ బోధ ఎవరిది? ఈ బోధ యేసు వారి బోధ అంటే పరలోకపు తండ్రి బోధ, లేకపోతే నా బోధ అని ప్రజలకు చెప్పాడు యూదులకు అందరికీ.
ఆయ్.
యూదులు చెప్పినా కూడా యూదులు కూడా నమ్మలేదు, ఆయన బోధ నమ్మలేదు. నమ్మపోమంటే వాళ్ళందరూ కలిసి యేసుప్రభువారిని ఏం చేశారు? చంపమని సిలివేయమని కేకలేశారు. స్తోత్రం చెప్పండి. చంపమని సిలివేయమని కేకలేశారు. ఎందుకంటే ఆ బోధ వారికి అర్థం కాలేదు, నమ్మలేదు. ఆయన అక్కడికి ఉపమాన రీతికి ఎన్నో మాటలు చెప్పాడు. ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకోక వ్యర్థులైపోయారు. అర్థం చేసుకున్న వాళ్ళు ఆస్వాదించబడ్డారు, అర్థం చేసుకున్న వాళ్ళు వ్యర్థులైపోయారు. అలాగే ఈనాడు కూడా అర్థం చేసుకునే వారిగా ఉండాలి వాక్యాన్ని. అర్థం చేసుకోకపోతే వ్యర్థులైపోతారు. ఎంత చెప్పినా కూడా నీకు వాక్యం మీద ఆసక్తి లేకపోతే, నీకు వాక్యం మీద ఆసక్తి లేకపోతే వ్యర్థమైపోతాం మనం. ఏదో వింటావు కానీ అది నీకు గ్రహించవు. నువ్వు విని గ్రహిస్తే నువ్వు ఆశీర్వదించబడతావు. నువ్వు ముప్పదంతులుగా ఫలించాలన్నా నీ చేతిలో ఉంది, అరవంతులుగా ఫలించాలన్నా నీ చేతిలోనే ఉంది, నూరంతులుగా ఫలించాలన్నా నీ చేతిలో ఉంది. నీ నీ వాక్యం ఎత్తినప్పుడు ఇచ్చినప్పుడు అది త్రోవ పక్కన ఎందుకు పడుతుందంటే నువ్వు త్రోవలో ఉన్నావు, సాతాను ఎత్తుకుపోతుంది. వస్తున్నావు కానీ ఇంటాన్ని కూర్చున్నావు కానీ ఆ ఎన్ని కూడా సాతాను ఆ వాక్యాన్ని ఎత్తుకుపోతుంది. చాలా మందిలో వాక్యం ఉండదు, వస్తారు పాపం కూర్చుంటారు, కానీ ఎండ్రాళ్ళు. ఆ వాక్యం ఎత్తుకుపోయింది. ఏది? సాతాను. రెండోది ముళ్ళ పొద అణిగిపోతుంది. కొన్నాళ్ళు బాగా ఉండిద్ది, ఐక్య విచారం ధన వ్యామోహం వచ్చేసరికి అణిగిపోతారు. అణిగిపోవటం అంటే రారన్నమాట. కానీ అదేమంటే పని ఎక్కువైపోయింది అయ్యా, అదేమంటే అదయ్యా ఇదయ్యా అని పని ఎక్కువైపోయిందని చెప్పి రాలేక టయని రాలేక ఉంటారు. అది ముళ్ళ పొదలో పడ్డవాడు. ఇక రాతి నేల పడ్డవాళ్ళు ఓ స్వస్థపడ్డారు అనుకో, సంతోషంగా నా పది రోజులు ఒక నెల సంవత్సరం బాగా వస్తారు, తర్వాత ఎండిపోతారు. ఎందుకంటే కింద ఏం లేదు, నేల లేదు, హృదయం అని రాయి ఉందన్నమాట. అందుకు వాళ్ళు పడిపోతున్నారు. కనుక మనం అటువంటి స్థితి లేకుండా మనం ఆయన బోధను విని అంగీకరిస్తే ఆ బోధ మనలను ఫలింపచేయును. మన బిడ్డలను, మనలను, మన కుటుంబాలని భూలోకమందు ఫలింపచేస్తాడు, పరలోకమందు కూడా ఫలింపవుతాం. ఆశీర్వాదం అనేది భూలోక సంబంధమైన ఆశీర్వాదము, పరలోక సంబంధమైన ఆశీర్వాదం రావాలంటే వాక్యాన్ని నువ్వు విని గ్రహించి ఆ గ్రహించిన వాక్యాన్ని బట్టి నువ్వు నడుచుకున్నట్లయితే దేవుడు నిన్ను ముప్పంతులుగా, అరవంతులుగా, నూరంతులుగా ఆశీర్వదించునుగాక.
మరి ఆశీర్వాదం రావాలంటే వాక్యం అర్థం చేసుకుని దేవుని విని ముందు సాగిపోదాం. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో నీరుగట్టి ఫలింప చేయనుగాక. యేసయ్య మన కొరకు ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, త్వరగా రాబోతున్నాడు. కనుక యేసయ్య బిడ్డలేం కనుక మనందరం సాక్ష్యం చెప్పుకుని త్వర త్వరగా సాక్ష్యం చెప్పండి. నేను నాలుగు నిమిషాలు.